Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ మేము ఊరు వచ్చేస్తున్నాము, అంటే ఊరు వెళ్తున్నాం అనమాట. వైజాగ్ అయితే వచ్చేస్తున్నాము. వెళ్తున్నాం అనాలో వచ్చేస్తున్నాం అనాలో అర్థం కావట్లేదు. సో వచ్చేస్తున్నాం అనే చెప్తానులేండి. సో చెన్నై నుంచి వైజాగ్ అయితే వస్తున్నాం అనమాట. సో ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ట్రైను. సో ఇంక ఇప్పుడైతే ఫైవ్ అయింది ట్రై టైము. ఇంకా బయలుదేరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ నుంచి వన్ అవర్ అనమాట స్టేషన్కి వెళ్ళడానికి. కాబట్టి ఒక మా వారు ఒక గంట ముందే తీసుకెళ్ళిపోతారు, ఏమో చెప్పలేం కదా కొత్త ప్లేస్ అని చెప్పి. సో ఇంకా బయలుదేర్ అంటే బయలుదేరుతూ ఉన్నాము. ఇంక ఇక్కడేమో ఆద్య స్టార్ట్ చేసింది ఏడవడం, పెద్దమ్మ నువ్వు ఉండు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నువ్వు ఉండు అని చెప్పేసి. నాకు ఉండాలనే ఉండింది, కాకపోతే ఇంకా మా వారికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాను. పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, లక్కీ విష్ణుని ఇక్కడే ఉంచేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ గోపి వస్తాడనమాట వైజాగ్కి. సో అప్పుడు నేను తీసుకొస్తానులే వదినా అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి ఇంకా హాలిడేసే కదా అని చెప్పి లక్కీ విష్ణుని అయితే ఇక్కడే వదిలేస్తున్నాను చెన్నైలో. ఇంకోటి ఏంటంటే శ్రావణి కూడా వస్తుంది అనమాట చెన్నైకి. ఒక వన్ వీక్లోనో టెన్ డేస్లోనో గోపికి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత శ్రావణిని కూడా తీసుకొస్తాడనమాట చెన్నైకి. సో ఇంక అందరూ ఉంటారు కదా అని చెప్పి ఇంకా లక్కీ విష్ణుని కూడా అక్కడే వదిలేశాను. నన్ను కూడా ఉండిపోమని చెప్పింది కానీ మా చెల్లి, కాకపోతే ఇంకా వెళ్తున్నాను, తప్పట్లేదు, ఇంకా అంతే కదా. సో ఏంటో ఈసారి ఎక్కడ కూడా ఉన్నట్లుగా లేదు, ఎందుకంటే అన్ని దగ్గరలో రెండు మూడు రోజులే ఉన్నానా, అంత సాటిస్ఫాక్షన్ లేదు అనమాట. ఒక దగ్గర కనీసం ఒక వన్ వీక్ అలా ఉంటే అయినా బాగుండేది. ఇప్పుడు ఏంటంటే అక్కడ రెండు రోజులు, ఇక్కడ రెండు రోజులు, చెన్నైలో రెండు రోజులు అట్లా అయిపోయింది, జర్నీతోటే అయిపోయింది చెప్పాలంటే. సో ఇంక మొత్తానికి ఇక్కడ బయలుదేరుతా ఉన్నాం. ఇంకా ఆద్య ఏమో బిస్కెట్స్ అవి పెట్టింది అనమాట భవానీ జియో మార్ట్లో. ఇంకా పెద్దమ్మ ఊరు వెళ్తున్నావు కదా పట్టుకెళ్ళని చెప్పి బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి ఇచ్చింది, డార్క్ ఫ్యాంటసీ. ఒకటి చాలే నాన్న అని చెప్పి ఒకటి తీసుకున్నాను. తీసుకో పెద్దమ్మ ట్రైన్లో తినమంటుంది నన్ను, ఒకటి చాలని ఒకటి తీసుకున్నాను. ఇంకా స్టేషన్కి అయితే వద్దని చెప్పాము, ఎందుకంటే చాలా దూరం కదా మళ్ళీ ఎందుకు రావడం అని ఇంకా మేమే ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదేనండి కొంచెం డిస్టెన్సే అటు ఇటు వెళ్ళాలి అంటే, స్టేషన్ నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలంటే ఒక గంట సేపు జర్నీ చేయాలా, అదే కొంచెం ఇబ్బందిగా ఉంది నాకైతే. పాపం వీళ్ళు ఎలా చేస్తున్నారో కానీ ఇంకా మొత్తానికి బయలుదేరిపోయాము. సో చెన్నై అసలు నాకు తెలిసి భవానీ వాళ్ళు వన్ ఇయర్ నుంచి ఉంటున్నారు కదా చెన్నైలో, వాళ్ళు కూడా అంత తిరిగి ఉండరేమో బహుశా మేము తిరిగినట్లు. నిన్న గుడికి వెళ్ళేటప్పుడు మొత్తం అసలు ఎంత తిరిగామో మాకే తెలీదు, దాదాపు ఫైవ్ అవర్స్ పాటు తిరుగుతూనే ఉన్నాం చెన్నై అంతా, అది కూడా ఎండలో. అదే అన్నాను, మీరు మేము తిరిగినంత మీరు కూడా తిరిగి ఉండరేమో అని చెప్పి. అంటే తెలియని ప్లేస్కి వస్తే ఇంక అంతే కదా. ఇంక మొత్తానికి ఇప్పుడు ఏంటంటే ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. మా కోసం ట్రైన్ రెడీగా ఉంది, చెన్నై నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ఈసారి అంటే వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడి వచ్చామండి. అంటే బ్రేక్ జర్నీ ప్లస్ రిజర్వేషన్ సరిగా లేవు, ఎండకి బుక్ అయిపోయాం అనమాట. అంటే ఉదయం పూట డే జర్నీ కాబట్టి. ఇంక ఇప్పుడు ఏంటంటే నైట్ జర్నీ కాబట్టి నిదట్లోనే అయిపోయింది, అసలు ఎక్కినట్లేదు దిగినట్టే లేదనమాట అలాగా. సో ఇంకా అది కాకుండా చెన్నై స్టేషన్ చాలా బాగుందండి. చిన్నప్పుడు ఎప్పుడో చూశాను. చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు అంటే మరీ చిన్నప్పుడేం కాదు, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అలా ఉన్నప్పుడు చెన్నై వచ్చామన్నమాట. మా నాన్న, నేను, మా అమ్మ, మా తమ్ముడు, భవానీ రాలేదనుకుంటా బహుశా అప్పుడు మేము నలుగురమే వచ్చాము. అప్పుడు దేనికో వచ్చాం, ఏదో పని ఉండి అలాగా. సో అప్పుడు చూశాను అంతే, ఒక్కసారి చూశాను. ఇది సెకండ్ టైం అనమాట నేను రావడం చెన్నైకి. సో ఇంకా ఇక్కడైతే బయలుదేరిపోతున్నాము.
కానీ స్టేషన్ మాత్రం చాలా బాగుంది. బస్ స్టేషన్ కూడా చాలా బాగుంది, రైల్వే స్టేషన్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉందన్నమాట. చెన్నైలో నాకు అదొకటి బాగా నచ్చింది. సో ఇంకా అక్కడ సెవెన్కి ఎక్కితే పక్క రోజు మార్నింగ్ ఎయిట్కి Vizag వచ్చేసాం అనమాట. సో చూస్తున్నారు కదా, కరెక్ట్ టైంకి తీసుకొచ్చిందండి. మామూలుగా లేట్ అవుతుంది కదా, ఇవాళ అస్సలు ఒక్క పది నిమిషాలు కూడా లేట్ అవ్వలేదు. ఇంకా పది నిమిషాలు ముందుగానే తీసుకొచ్చేస్తే ఒక పది నిమిషాలు ఎక్కడో ఆపారు. ఆ తర్వాత కరెక్ట్గా ఎయిట్ అంటే ఎయిట్ ఓ క్లాక్కి దిగిపోయాము. దిగంగానే చూస్తున్నారు కదా మబ్బు ఎంత నల్లగా ఉందో, వర్షం పడుతుంది అనమాట. ఆ రాగానే ఫుల్ వర్షం. ఇంకా ఇంట్లోకి ఇలా రాగానే చూస్తున్నారా ఎంత పెద్ద వర్షమో సడన్గా వచ్చింది. అబ్బా పోన్లేరా బాబు అనిపించింది, ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి బాబు. సో ఎండ తగ్గి వర్షం పడిందంటే ఆనందమే కదా. అయితే ఇల్లు మొత్తం అంతా మట్టి మట్టిగా ఉంది. అంటే బాగా మాకు రోడ్డుకి దగ్గర కదా, బాల్కనీ అంతా దుమ్ము దుమ్ముగా ధూళి ధూళిగా ఉంది. ఇంకా ఈ మొక్క చూసారా అండి, అసలు నాకు ఎంత ఇష్టం అంటే ఈ చెట్టు మాటలతో చెప్పలేను. అదేంటో నేనున్నంత వరకు చాలా బాగా ఉండిందండి. పక్క రోజు మార్నింగ్ మార్నింగ్ అది పక్క రోజు ఈవినింగ్ కల్లా అలా అయిపోయిందంట. నేను అది పనిగా ఆ మొక్క గురించి అడిగాను మా వారిని, దానికి నీళ్ళు పోసావా అంటే ఏమో ఇలా అయిపోయింది అని వీడియో కాల్ చేశారు. అప్పుడు నేను శ్రావణి వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నేనైతే ఇంకా ఏడ్ చేశాను అనమాట, అంత బాధేసింది నాకు ఆ మొక్క అలా అయిపోగానే. ఇంకా ఏదో రెండైనా ఉన్నాయి కాబట్టి ఇంకా నేను జాగ్రత్తగా మళ్ళీ దాన్ని బాగా పెంచాలి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఇంకో మొక్క కూడా పోయిందండి. ఇది పిల్లి వల్ల అండి. అసలు నిజంగా పిల్లిల్ని మాత్రం పెంచకూడదు. యాక్చువల్గా నేనేం పెంచలేదు, పోనీలే పాపం కడుపుతో ఉంది కదా, పిల్లలకి పాలు ఇవ్వాలి కదా అని దానికి పాలు పెట్టినందుకు మొక్కలన్నీ పాడు చేసిందండి. మొక్కల మీద ఎక్కి దూకడం, అది ఆ మొక్కలన్నీ కొమ్మలు ఇరిగిపోయి అవి చచ్చిపోయాయి అన్నమాట. అసలు ఇదివరకు ఒక మొక్క అలాగే చేసింది, ఇప్పుడు మళ్ళీ ఇంకో మొక్క అలాగే చేసింది. ఇంక మా మేడికి నీళ్ళు వేయమని చెప్తే ఆవిడేమో వేయలేదు, అంటే సరిగా వేసినట్టు లేదు బహుశా. ఇంక మొత్తం మొక్కలన్నీ ఎండిపోయినట్లు అయిపోయి రెండు మొక్కలు అయితే చచ్చిపోయాయి. ఇంకా బాల్కనీ మెట్లు అంతా మట్టి మట్టిగా ఉంది. ప్లస్ ఇప్పుడు వర్షం పడింది కదా, ఇంకా ఆ మట్టికి ఆ వర్షానికి ఇంక మొత్తం నాకు ఫుల్ పని అనమాట. ఇల్లంతా కూడా కొంచెం ధూళి ధూళిగానే ఉంది. ఏం చేస్తాం మనం, ఒక వారం రోజులు ఇంట్లో లేకపోతే ఇంక ఇంతే కదా ఇల్లు, ఇంక అట్లాగే ఉంది. ఇంక మొత్తం అంతా క్లీన్ చేయాలి ఇప్పుడు నేను. అయితే ఇంకా ఏజియో నుంచి నేను వెళ్ళే ముందు ఆఫర్ అంటే ఆఫర్ ఉందని పిల్లలకి టీ షర్ట్స్, మా వారి బర్త్డే ఉంది, సో అందుకని బట్టలు అవన్నీ ఆర్డర్ చేసి వెళ్తే కిందింటి వాళ్ళు తీసి పెట్టారనమాట.
సో అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. ఇంక ఇప్పుడే కదా వచ్చాను, ఇంక అవన్నీ కూడా నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, పక్కన పెట్టేశాను, మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాంలే అని చెప్పి. ఇంకా ఫ్రెష్ అయిపోతే ఇంక మా వారేమో టిఫిన్ తీసుకొచ్చారు బయట నుంచి, ఇడ్లీ పూరి తీసుకొస్తే ఇంక నేను నేను మా వారు ఇడ్లీ పూరి చెరుకు ఒకటి షేర్ చేసుకొని తినేసాము. తినేసిన తర్వాత ఇంక నిద్రపోయాను చెప్పాలంటే. స్నానం చేసిన తర్వాత బాగా నిద్ర వచ్చింది. కొంచెంసేపు పడుకొని లేస్తేనే కదా కొంచెం హుషారుగా పని చేసుకోగలం, అందుకని ఇంక నిద్రపోయి ఇంక మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు నేను మా వారైతే. ఇంక డైరెక్ట్ నైట్ డిన్నరే అనమాట. ఇంకా లేచి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అంటే మామూలుగా కూడా ఇది ప్రతి మంత్ క్లీన్ చేసుకుంటాం కదా, సరుకులు అవన్నీ కూడా అయిపోయాయి. వెళ్ళే ముందు సరుకులు తీసుకురాలేదు, వచ్చిన తర్వాత తెచ్చుకుందాంలే అని చెప్పి. ఇంకొకసారి ఇలా మొత్తం క్లీన్ చేసేసాను అనుకోండి, ఇంక రేపు వెళ్ళి సరుకులు వెజిటేబుల్స్ అవన్నీ తెచ్చుకుంటే ఇంకా అన్నీ సర్దుకోవచ్చు. అందుకని ఫస్ట్ అంతా ఒకసారి దుమ్ము అయితే దులిపేస్తూ ఉన్నానండి. అంటే కొంచెం ఉంటుంది కదా చీమలు, ఇంట్లో మనుషులు లేనప్పుడు చీమలు బొద్దింకలు ఇంక ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి. బొద్దింకలు లేవు కానీ చీమలు ఉంటాయి కదా. సో చీమలు ఏంటంటే అవన్నీ ఆ రవ్వ ఆ పప్పులు అవన్నీ తీసుకెళ్ళిపోయి మొత్తం అంతా కూడా అలా చేసేస్తాయి కదా. ఇంకా అవన్నీ కూడా ఒకసారి క్లీన్ చేసేసి పెట్టేశాను. ఆ తర్వాత ఇంక ఈ షెల్ఫ్ అండి, స్టవ్కి పక్కనే ఉంటుంది కాబట్టి ఎక్కువగా జిడ్డు పడుతుంది. నేను మ్యాక్సిమం టెన్ డేస్కి ఒకసారి ఇలా సోప్ పెట్టి కడుగుతూనే ఉంటాను. ఎందుకంటే ఎంత కాలిన్ పెట్టి తుడిచినా సరే అవి జిడ్డు పడుతుంది అనమాట, స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి. అందుకే కనీసం పది రోజులకు ఒకసారైనా సరే సోప్ పెట్టి ఆ షెల్ఫ్లన్నీ తుడిచేసి, అంటే సోప్తో తుడిచి తర్వాత ఒక తడి గుడ్డతోటి క్లీన్ చేస్తానన్నమాట. డైలీ మాత్రం కాలిన్తో తుడిచేస్తాను. హోమ్ మేడ్ కాలిన్ నేను తయారు చేసుకుంటాను కదా, సో దాంతో డైలీ క్లీన్ చేసుకుంటాను అనమాట, ఉదయం కానీ లేదా నైట్ పనంతా అయిపోయిన తర్వాత. సో అప్పుడు ఇంక ఇక్కడేమో మొత్తం అంతా కూడా అలా క్లీన్ చేసేసుకున్నాను.
సో
ఒక్కసారి కనుక క్లీన్ అయ్యింది అంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ తర్వాత మన రెగ్యులర్ రొటీన్స్ ఎలాగో ఉంటాయి కదా, అది అది వేరే. కానీ ఫస్ట్ రాగానే కిచెన్ నుంచి స్టార్ట్ చేస్తాను. మీరు అనుకోవచ్చు ఎప్పుడు కిచెనే సర్దుతావు అని చెప్పి, అలా ఏం కాదండి. కిచెను కిచెన్ నుంచి స్టార్ట్ చేస్తాను అంతే. కిచెన్ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి మొత్తం అంతా డస్టింగ్ చేసేసి అప్పుడు ఇల్లంతా మాప్ పెట్టేసుకొని యాస్టీస్ ఇదివరకు ఎలా మొక్కలతో ఇల్లంతా ఉందో అలా కనుక చేసేసాను అనుకోండి, రేపటి నుంచి నాకు డైలీ రొటీన్ ఇంట్లో పనులన్నీ చేసుకోవడానికి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో అందుకని ఫస్ట్ ఎప్పుడైనా సరే నేను ఏ క్లీనింగ్ అయినా సరే ఫస్ట్ కిచెన్ తోటే స్టార్ట్ చేస్తాను. కిచెన్లోనే ఎక్కువ క్లీనింగ్ ఉంటుందండి. బెడ్రూమ్స్ అవన్నీ ఏమి ఉండవు కదా, మహా అయితే డస్టింగ్ చేయడం తప్ప, అంటే దుమ్ములు దులపడం తప్ప ఇంకా బెడ్రూమ్స్లో పెద్దగా ఏమి ఉండదు కదా. కిచెన్ అయితే మాత్రం ఏంటంటే ఆ సరుకులు అన్నీ ఉంటాయి కాబట్టి, ప్లస్ జిడ్డు కూడా ఎక్కువ పడుతుంది, మనం వంట చేస్తాం కదా. అందుకని ఫస్ట్ ఎప్పుడు కూడా నేను కిచెన్ నుంచే స్టార్ట్ చేస్తాను.
ఇంకా స్టవ్ ఆ మొత్తం ఆ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి నీట్గా కడిగేసి ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను అనమాట. అప్పుడైతేనే మొత్తం అంతా డ్రై అయిపోద్ది కాబట్టి ఇంకా నేను వంట చేయాలి. ఇంకా అసలు ఇంట్లో ఏం వెజిటేబుల్స్ ఏం లేవు, కాకపోతే ఇన్స్టెంట్ మిక్స్లు ఉన్నాయి కదా, వెళ్ళేటప్పుడు చేసి పెట్టెళ్ళాను. సో మా వారు ఏదో ఒకటి రెండు చేసుకున్నారు అంతే, అవన్నీ అలాగే ఉన్నాయి కాబట్టి ఇంక ఇప్పుడు వాటితోనే ఇంకా నేను ఇవాళ వంట చేసేస్తాను. ఇంకా తర్వాత ఎక్కడున్నవి అక్కడ ఇదివరకు ఎలా అయితే మొక్కలైతే ఉండేవో అలాగే మళ్ళీ మొక్కలన్నీ కూడా యాస్టీస్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే అవేనండి అసలు అవి వాటిల్ని చూస్తేనే నాకు అదొక ఆనందం అనమాట. అసలు ఈ మొక్కలన్నీ బయట పెట్టేశానా, ఈ పిల్లి వాటి మీద నుంచి జంప్ చేసి జంప్ చేసి ఆ మొక్కలన్నీ కూడా అంచిపోయినాయి అనమాట. అంటే ఇలా ఇలా బాగా ఫ్రెష్గా ఉన్న మొక్క చూడండి ఇలా ఎలా డల్గా ఇలా కింద పడిపోయినట్లు వాలిపోయింది. అందుకే ఇంకా అన్నీ తెచ్చి మళ్ళీ వంటగదిలోనే పెట్టేసుకుంటున్నాను. ఆ పిల్లే కాదండి, ఆ పిల్లికి ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి కదా కొత్తగా పెట్టింది, వాటిల్ని కూడా తీసుకొచ్చేసింది అనమాట. ఇంకా మేము బలవంతంగా పంపించేసాము. అవి కూడా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. కాకపోతే నేను క్లీన్ చేయలేను, నాకు కొంచెం నచ్చదు. అందుకనే ఇంకా బాధ వేసినా సరే ఆ పిల్లులన్నింటినీ కూడా బలవంతంగా పంపించేసాము బెదిరించి. ఆ తర్వాత ఇంకా మొత్తం అన్నీ ఇంకా ఆ మొక్కలన్నీ తెచ్చి ఇంట్లో అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. చూసారా అసలు మనీ ప్లాంట్స్ అలా హ్యాంగ్ అవుతూ ఉంటే నాకు ఎంత ఇష్టమో అసలు. చాలా రోజుల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మొత్తానికి బాగానే ఎదుగుతున్నాయండి. నేను మీకు తెలుసు కదా, నేను ఒక టూ త్రీ మంత్స్ ముందు కూడా మనీ ప్లాంట్స్ వేసాను కదా, అవన్నీ చిన్న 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 పోపు డబ్బాల్లో వంటగదిలో డబ్బాలు మిగిలితే ఆ డబ్బాల్లో వేసాను. అవన్నీ కూడా బాగా వచ్చాయి అన్నమాట. ఈ చిగుర్లు పెట్టి బాగా ఇలా వచ్చాయి. సో అవన్నీ కూడా వేరే పాట్స్లో కనుక వేస్తే ఇంకా మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పాతవే, ఇంకొంచెం బాగా ఎదిగాయి. ఆ కిందకి చూడండి ఆ మనీ ప్లాంట్స్ అన్నీ కూడా బాగా ఇలా వచ్చాయి. సో కిచెన్ చూసారు కదా, అలా మొక్కలన్నీ పెట్టంగానే ఎంత కలగా ఉందో. ఇవి చూస్తూ ఇవే అండి నా ఆనందం. నాకు పెద్ద పెద్ద వాటిల్లో నేను ఆనందాలు ఎత్తుక్కొని ఇలా చిన్న చిన్నవే అనమాట నా ఆనందం. నా ఇల్లే నా ప్రపంచం అంటే అందరికీ అంతేలేండి, కాదని చెప్పను. కానీ బయటికి వెళ్తే కంటే కూడా నాకు ఇంట్లో ఉండి ఇల్లుని క్లీన్ చేసుకోవడం, లేకపోతే ఇట్లాంటివి మొక్కలు పెంచడం కానీ ఇట్లాంటివి ఏదైనా పనికొచ్చేవి అంటే ఇంటికి పనికొచ్చేటివి ఏదైనా చేస్తే మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇల్లంతా ఇలా మొక్కలు పెట్టేసానా, ఎంత ఆనందంగా ఉందో నిజం చెప్తున్నాను. ఈ జర్నీ చేసిన స్ట్రెస్ అంతా పోయిందనమాట నాకైతే ఇప్పుడు. ఇంకా మళ్ళీ పక్క రోజుకి ఇడ్లీకి అంటే ఇడ్లీ ఉండాలి కదా, అందుకని చెప్పి పప్పు అయితే నానబెట్టాను. సో అదైతే నానాలి, నిద్రపోయే ముందు ఇడ్లీ పిండి కలిపేసి అప్పుడు పడుకుందాంలే అని చెప్పి పప్పు నానబెట్టాను. ఇంకొకసారి ఫ్రిడ్జ్, టీవీ, ఆ తర్వాత వాటర్ ఫిల్టర్ దగ్గర అంతా కొంచెం దుమ్ము పట్టి ఉంటుంది కదా, ఎంత డోర్స్ క్లోజ్ చేసినా సరే మాకు కొంచెం వెంటిలేషన్కి చిన్న చిన్న హోల్స్ ఉంటాయన్నమాట కిటికీలాగా, వాటిల్లో నుంచి డస్ట్ వస్తుంది.
అంటే మెయిన్ రోడ్డు కాబట్టి కొంచెం ఎక్కువ డస్ట్ వస్తుంది. సో ఇదైతే మాత్రం మ్యాక్సిమం ఎప్పుడు తుడుచుకుంటూనే ఉంటానులేండి. ఇది అంటే టీవీ కానీ సోఫా కానీ ఆ ఫ్రిడ్జ్ ఇవన్నీ కూడా ఇంకా అవన్నీ కూడా పనిలో పని క్లీన్ చేసేసి ఇది వరకు ఎక్కడైతే ఉన్నాయో మొక్కలు అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. కాకపోతే ఈ హాల్లో కిచెన్లో మాత్రం ఏం ప్రాబ్లం లేదండి. మొక్కలు కొంచెం మనం వాటర్ కనుక డైలీ వేస్తూ ఉంటే ఫ్రెష్గానే ఉన్నాయి. హాల్లో ఏంటంటే మనం ఫ్యాన్ వేసుకుంటాం కదా, సో దానివల్ల మొక్కలు అనేవి కొంచెం ఆరిపోతున్నాయి, అంటే అందులో ఉన్న వాటర్ అనేది త్వరగా ఎండిపోతుంది అనమాట. సో అప్పుడు ఏంటంటే తరచూ వాటర్ వేస్తూనే ఉండాలి రోజు, అంటే టూ డేస్కి ఒకసారి కూడా కాదు, రోజు వాటర్ వేయాలి. ఆ తర్వాత కనీసం త్రీ డేస్ కానీ లేదా ఫోర్ ఫైవ్ డేస్కైనా సరే ఒక్కసారి మొక్కలన్నిటినీ కూడా బాల్కనీలో పెట్టాలి. ఇండైరెక్ట్ సన్లైట్లో కనుక పెడితే అప్పుడు బాగున్నాయి అన్నమాట. సో మొన్నంతా చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, నీళ్ళు అనేవి టూ త్రీ డేస్కి ఒకసారి వేసానా బాగా వాడిపోయాయి అన్నమాట. అందుకని ఇంక అన్నిటిని కూడా తీసి బయట పెట్టేశాను కదా. సో ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి బయటే ఉన్నాయి కదా మొక్కలు, అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి మళ్ళీ బాగా చిగుర్లు అన్నీ వచ్చేసి బాగున్నాయి. సో అందుకని మళ్ళీ అన్నీ తెచ్చి ఇంట్లో ఎక్కడ ఉండేటివి అక్కడ పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేశాను చీపురుతోటి. మాప్ అయితే పెట్టలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది. మధ్యాహ్నం ఎండ వచ్చింది, మళ్ళీ ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ వర్షం పడుతుంది. సరే ఇంకెప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఇంకా మాప్ పెట్టలేదు. ఉదయాన్నే ఇంకా మాప్ పెట్టాలన్నమాట. ఇంకా బాల్కనీ కూడా క్లీన్ చేయలేదు. మొక్కలంతా కూడా కొంచెం అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేశాను కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. సో అవన్నీ నీట్గా కొంచెం ఆర్గనైజ్ చేసి అప్పుడు బాల్కనీ కడుగుదాంలే రేపు అని చెప్పి ఇంకా బాల్కనీ కడగలేదు. ప్లస్ ఇల్లంతా కూడా మాప్ రేపు పెడదాంలే అని ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా ఆ రూమ్లో బెడ్షీట్ అది మార్చేసి వచ్చాను. ఇంకా ఈ రూమ్లో కూడా బెడ్షీట్ అయితే మార్చేసాను. అక్షయ తృతీయ వస్తుంది కదా, సో అందుకని చెప్పి ఇంకా బెడ్షీట్స్ మ్యాట్లు అవన్నీ కూడా మార్చేసాను అనమాట. మ్యాట్లు అన్నీ కూడా ఆల్రెడీ మిషన్లో వేసున్నాను. ఇంకా మ్యాట్లు అవన్నీ కూడా ఆ ఎండబెట్టేసి ఇంకా అవన్నీ వెయ్యాలి. అంటే రేపు ఇల్లు మాప్ పెట్టిన తర్వాత ఉతికిన మ్యాట్లు అవన్నీ వేస్తానన్నమాట. సో బెడ్షీట్స్ అయితే తీసేసాను. ఇంక ఇవన్నీ ఇంకుంటాయి కదా బట్టలు తీసుకో అంటే తీసుకెళ్ళిన బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టేస్తే అప్పుడు సూట్ కేసు ఖాళీ అయిపోద్ది కాబట్టి పక్కన పెట్టేసేయచ్చు. లేదంటే ఇంక బట్టల కోసం వెతుకుతూ ఉండాలి. ఫస్ట్ పిల్లల బట్టలు అయితే పెట్టేశాను. అంటే ఇంకా బయట ఎక్కడికి తిరగరు కదా పిల్లలు, సో చెన్నైలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు అసలు బయటికి వెళ్ళడానికి నాకంటే బద్ధకంగా ఉన్నారు వాళ్ళు. ఒక మూడు జతలు నాలుగు జతలు పెట్టాను. నైట్ వేర్ ఒక్కటే పెట్టేసి వచ్చాను అంతే. ఇంక మిగతా బట్టలన్నీ పట్టుకొచ్చేసాను. మళ్ళీ అక్కడ ఇక్కడ పోతాయి కదా అని చెప్పి ఇంక అన్నీ తెచ్చేసాను అనమాట. అవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంక ఈ లోపల కరెంటు పోయింది. సరే అని చెప్పి ఫ్లాష్ లైట్ ఆన్ చేశాను. ఇంక ఇదిగోండి, ఇంకా నైట్ డిన్నర్లోకి ఏంటి అంటే ఇన్స్టెంట్ పప్పు. చెప్పాను కదా, టమాటాలు ఉల్లిపాయలు అసలు ఏమీ లేవు, వెళ్ళి తెచ్చుకోవాలి రేపు. ఇంకా అందుకని చెప్పి ఇన్స్టెంట్గా ఉన్న పప్పు ఒక కప్పు కందిపప్పుకి, అదే ఒక కప్పు పప్పుకి మూడు కప్పులు వేసాను నేను వాటరు, రెండు కప్పులు అయితే చాలు. కొంచెం ముద్దగా కావాలి పప్పు అంటే రెండు కప్పులు చాలు. నేనేంటంటే కొంచెం కలుపుకునే దానికి ఉండేలాగా కొంచెం లూజ్గా చేసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ వాటర్ వేసాను. తర్వాత మామిడికాయ పప్పు అనమాట, అందుకని ఒక చిన్న కప్పులో మామిడికాయ పెట్టేశాను అనుకోండి, మామిడికాయ కూడా ఉడికిపోద్ది కదా. పప్పులోనే వేసేస్తే కందిపప్పు సరిగా ఉడకదండి, అందుకని చెప్పి ఒక చిన్న కప్పులో మామిడికాయ ముక్కలు వేసి పెట్టాను అనమాట. ఆ తర్వాత రైస్ పెట్టేశాను స్టవ్ మీద. ఇంక ఇదేంటి అంటే ఆల్ మిక్స్ కర్రీ మీకు చూపించాను కదా. ఇదేంటంటే టమాటా ఉల్లిపాయలు బాగా ఆయిల్లో మగ్గించి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి ఇట్లా అన్నీ వేసేసి అన్ని కర్రీస్కి ఒకటే మిక్స్ అనమాట కర్రీ ఇది. కొంచెం మనకి ఎంత కావాలో అంత వేసుకొని అందులో చికెన్ వేసుకుంటే చికెన్ కర్రీ, ఎగ్ వేసుకుంటే ఎగ్ కర్రీ, అట్లా కర్రీ రెడీ అయిపోతుంది, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. అయితే ఇంకా ఉల్లిపాయలు లేవు కదా, అందుకని ఆమ్లెట్లో కూడా ఒక టూ స్పూన్స్ ఆ కర్రీ వేసేసి ఎగ్స్ కట్ చేసి అందులో వేసేసి ఇలా బాగా బీట్ చేసి ఆయిల్లో ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుందండి. అంటే ఇవాళ నేను యాక్చువల్గా ఆమ్లెట్ తినను, అయినా సరే ఆ స్మెల్కి నాకు తినాలనిపించింది. మామూలుగా ఎగ్ ఆమ్లెట్ వేస్తే నీచు వాసన వస్తుంది కదా, ఇది అసలు ఆ వాసనే రాలేదు, చాలా బాగుంది యాక్చువల్గా. కాకపోతే తినాలనిపించినా తినలేదు, నేను తినను కాబట్టి. ఒకసారి ట్రై చేయండి. అలా మీరు ఎప్పుడైనా చికెన్ కర్రీ చేస్తారు కదా, సో చికెన్ కర్రీలో కొంచెం గ్రేవీ తీసుకొని ఆ గ్రేవీలో ఎగ్స్ పగలగొట్టి ఇలా వేసుకోండి ఆమ్లెట్, చాలా బాగుంటుంది. ఆ స్మెల్కే నాకు అర్థమైపోతుంది అనమాట. సో ఇంకా అలా మా వారి వరకు ఒక ఆమ్లెట్ అయితే వేసాను, సిమ్లో పెట్టేశాను. అది ఆమ్లెట్ ఫ్రై అయ్యే లోపల పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది, మామిడికాయ ముక్కలు కూడా బాగా మ్యాష్ అయిపోయాయి. ఇప్పుడు అందులో కనుక కలిపేస్తే మామిడికాయ పప్పు తయారు. అయితే నేను ఉప్పు కూడా వేసుకోలేదు, ఉప్పు పులుపు వేయలేదు పప్పులో, ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు పప్పు సరిగా ఉడకదనమాట, అందుకని. సో ఇంక మామిడికాయ ముక్కలు అందులో వేసేసాను, ఉప్పు కూడా లాస్ట్లో వేసుకుంటున్నాను. సో ఇలా ఉంటే చాలు కదా అన్నంతో కలుపుకొని తినడానికి. సో అదే అనమాట, ఇంకా పోపు పెట్టుకోవాల్సిన అవసరం అట్లా ఏం లేదు. ఎప్పుడైనా మనం ఊరు వెళ్ళినప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్ మిక్స్లు బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు చూడండి, ఇంటికి రాగానే ఇంకా వన్ మినిట్లో వండేసాను అంతే. అది వేయడం, వాటర్ వేయడం, స్టవ్ మీద పెట్టేయడం, పప్పు అయిపోయింది, ఇంకా ఆమ్లెట్ కూడా అయిపోయింది. సో ఫాస్ట్గా అయిపోతాయి కదా. అలా అని రెగ్యులర్గా ఇలా చేసుకొని తినండి ఇన్స్టెంట్ మిక్స్లు అని నేను చెప్పట్లేదు. ఎప్పుడైనా మనం ఊరు వెళ్ళినా లేకపోతే ఊరు నుంచి వచ్చినా హాస్టల్స్లో పిల్లలు ఉన్నా అలాంటి వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట అది. సో ఇంక పప్పు అయిపోయింది, ఆమ్లెట్ అయిపోయింది, ఇదే మా నైట్ డిన్నర్ అయితే మాత్రం. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను, ఎందుకంటే లైట్ పోతుంది, అంటే కరెంట్ పోతుంది వస్తుంది, కరెంట్ పోతుంది వస్తుంది. సో మిగతా వ్లాగ్ అనేది రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఉంటాను ఫ్రెండ్స్, అప్పటి వరకు బాయ్.